కొద్దిసేపటి క్రితం సుధీర్ ఇంటికి వెళ్ళి షాక్ ఇచ్చిన కృతి శెట్టి. షాక్లో సుధీర్ వాళ్ళ ఫ్యామిలీ. నేను సుడిగాలి సుధీర్నే మాత్రమైతే పెళ్లి చేసుకుంటా అంటూ షాకింగ్ కామెంట్స్ అయితే మొన్న లైవ్లో అయితే షాకింగ్ కామెంట్స్ అయితే చేసిన విషయం మనందరికీ తెలిసిందే. కృతి శెట్టి గారు అయితే డైరెక్ట్గా సుధీర్ ఫ్యామిలీ అయితే దగ్గరకైతే వెళ్ళిందంట. సుధీర్ ఫ్యామిలీ అయితే ఒక్కసారిగా అయితే అవాకైపోతుందంట. సుడిగాలి సుధీర్ మరియు కృతి శెట్టి గారి గురించి అయితే ఈ వీడియోలో అయితే ప్రతిపక్షాలు తెలుసుకోవాల్సిందే. కృతి శెట్టి గారు తన 18 ఇయర్స్ ఆ మూవీతోనే ఎంతో స్టార్ ఇమేజ్ని సంపాదించుకున్న విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే. కృతి శెట్టి గారి ఫస్ట్ మూవీ అనేది చెప్పడంలో కూడా సందేహం లేదు. ఇక ఏది ఏమైనా నేను మాత్రమైతే సుధీర్ని పెళ్లి చేసుకుంటా, లేకపోతే నేను ఎవరిని కూడా అయితే పెళ్లి చేసుకోను అంటూ షాకింగ్ కామెంట్స్ అయితే చేస్తుందంట. అదేవిధంగా ఇవాళైతే పొద్దునపూట అయితే సుధీర్ ఇంటికి వెళ్ళిందంట కృతి శెట్టి గారు. వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్గా మారుతున్నది. ఇక ఈ విషయాలు ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేకో కూడా ప్రత్యపరచాలో తెలుసుకోవాల్సిందే. సుడిగాలి సుధీర్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే సుడిగాలి సుధీర్ బుల్లితెర మీదే కాకుండా ఇటు వెండితెర మీద ఎంతో స్టార్ ఇమేజ్ని కూడా అయితే సంపాదించుకున్న విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే. ఇక ఏది ఏమైనా సుడిగాలి సుధీర్ యాంకర్ రష్మి గౌతాన్ని వదిలేసి అయితే మరి కృతి శెట్టి లవ్ యాక్సెప్ట్ చేసుకుంటాడు, యాక్సెప్ట్ చేసుకోవడం కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ప్రత్యపరచాలు తెలుసుకోబోతున్నాం.